హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. Welcome to my channel. Video అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చివరి దాకా చూడండి. ఈసారి మా పెళ్లి రోజు ఎలా జరుపుకున్నాం ఏంటనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
Happy wedding anniversary
Happy wedding anniversary to aunty and uncle.
to mom and dad.
ఈసారి మా పెళ్లి రోజు అయితే మార్నింగ్ నుండి స్టార్ట్ అవ్వకుండా ఈవినింగ్ నుండి స్టార్ట్ అయిందనమాట. ఎందుకంటే ముందు రోజు నైటే మా బావకి హెల్త్ బాగాలేదు, కొంచెం ఫీవర్ వచ్చింది. దానివల్ల చూసారు కదా మొహం ఎలా పీక్కిపోయిందో. ఈసారి అందుకే పెళ్లి రోజు జరుపుకోంలే అనుకున్నాము. ఇంకా మార్నింగ్ గుడికి కూడా వెళ్ళలేదనమాట. ఇంకా నేను నా పనుల్లో ఇల్లు క్లీనింగ్ అవంతా చేసుకుంటే నాకు కూడా బాడీ పెయిన్స్ అలా స్టార్ట్ అయ్యాయి. నేను ట్యాబ్లెట్ వేసుకొని 1 అవర్ రెస్ట్ తీసుకుంటే నాకు సెట్ అయిపోయింది అనమాట. ఇంకా నా పనులు బట్టలు ఉతుక్కోవడం అవన్నీ స్టార్ట్ చేసుకుంటే ఇంతలోగా ఈవినింగ్ అయిపోయింది. గార్డెన్లోకి వెళ్ళాను. మా అమ్మాయి అయితే దాని ఓన్ మనీతోని, పాకెట్ మనీతోనమాట కేకు, 5 స్టార్ చాక్లెట్స్ ఇవన్నీ కలిపి ఒక అరేంజ్ చేసింది కప్ కేక్ లాగా. వాళ్ళ నాన్న నిద్ర లేచే వరకు ఆగి అప్పుడు లేపి పైకి తీసుకొచ్చింది అనమాట. గార్డెన్లోకి తీసుకొచ్చి వాళ్ళ నాన్న చేత నా చేత అయితే కేక్ కట్ చేయించి చాక్లెట్లు అయితే తినిపించింది. నా బంగారు తల్లి అంత బాగా సర్ప్రైజ్ ఇచ్చింది అనమాట. ఇంకా అలాగే గ్రీటింగ్ కూడా ఇచ్చింది. ఇంకా మా సాయికి అలాంటివన్నీ ఉంటాయి కానండి, ఇలా చెయ్యాలని ఏం తెలియదు అనమాట. నార్మల్గా విషెస్ అయితే చెప్పాడు. మా బావ అయితే రెడీ అవ్వండి దాబాకు తీసుకెళ్తానన్నారు. ఎందుకు నీకు ఒంట్లో బాగాలేదు కదా వద్దులే అంటే లేదులే బాగానే ఉంది ఫ్రీ అయ్యానులే అన్నారు. ఇంకా అప్పటికప్పుడు 8ంటికి అయితే మేము రెడీ అయ్యి ఇంక ఇక్కడ ఖుషీ దాబా అనమాట తాడిగడప దగ్గరికి వచ్చాము. ఈ దాబా అయితే చాలా బాగుందండి. ఇంకా ఎంట్రన్స్లో ఇగోండి ఫోటోషూట్ కోసం బటర్ఫ్లై, అలాగే ఓల్డ్ మోడల్ స్కూటర్ కూడా ఉంది ఇక్కడ చూడండి. చాతక్కు చాలా రోజులు అయింది నేను చూసి. ఇదైతే ఇక్కడ ఫోటోషూట్ కోసం పెట్టారనమాట. ఇంకా సాయి అది ఎక్కేసి ఓ తిప్పేస్తా ఉన్నాడు. మామూలుగా దాబా అంటే ఇలా మంచాల మీద కూర్చొని ఎక్కువ శాతం తింటాము. కాకపోతే మా బావ అయితే ఎక్కువసేపు కూర్చోలేము వద్దు అని చెప్పారనమాట. ఇంకా అందుకనే ఇంకాసేపు వెయిట్ చేసాము. పైన ఉయ్యాల్లో కూడా కూర్చొని తినొచ్చు అని చెప్పారు. ఇటువైపు గుడిసెల్లా కనిపిస్తున్నాయి కదా, అందులో కూడా కూర్చొని తినొచ్చు అన్నారు. కాకపోతే వెయిటింగ్ అనమాట దానికోసము. ఇగోండి పైన కనిపిస్తుంది కదా అది ఉయ్యాలన్నమాట. ఉయ్యాల్లో కూర్చొని తినొచ్చు మనము. అప్పటికి ఉయ్యాల ఖాళీ అవుతుందేమని చెప్పి 10 మినిట్స్ అయితే వెయిట్ చేసాము. ఇప్పటికీ అప్పటికి ఖాళీ అయ్యేలాగా లేదు. అందుకనే మేమైతే ఇక్కడ బయట కూర్చొని ఇంకా మేమైతే ఆర్డర్ అయితే ఇస్తున్నామండి. దాబా మొత్తం అయితే లైటింగ్తోని చాలా బాగా డెకరేషన్ చేశారు. లోపలైతే ఏసీ కూడా ఉంది, ఎందుకంటే నైట్ బాగా చల్లగా ఉంది. ఇక్కడైతే మేము ఆర్డర్ పెట్టుకుంటున్నాము. మేమైతే వెజిటేరియన్ తినాలనుకుంటున్నాము, ఎందుకంటే చికెన్ అవి ఎక్కువ తినొద్దు అంటున్నారు కదా, అందుకనే చికెన్ జోలికి వెళ్ళలేదు. అని తోడు బావ కూడా బాగాలేదు కదా, అందుకనే వెజిటేరియన్ తినాలనుకొని ఇంకా పన్నీరు ఏమేమి బాగుంటాయి ఏంటనేది అవంతా చూస్తున్నాం అనమాట. ఆర్డర్ పెట్టాము. ఫస్ట్ అయితే మేము chilli paneer అనమాట, చాలా బాగుంది. అంటే చిల్లీ చికెన్ లాగా chilli paneer అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఫస్ట్ టైం నేను వెజిటేరియన్ అయితే ఇలా ట్రై చేయడము, టేస్ట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది.
జగు హాయ్ చెప్పు.
chilli paneer తినిన తర్వాత బటర్ నాను, అలాగే పన్నీర్ కర్రీ, అలాగే దీంతో పాటు దాల్ అనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. పన్నీర్ కంటే ఈ దాలే చాలా బాగా నచ్చింది. తర్వాత అయితే పుల్కాలండి, పుల్కాలు కూడా రెండు అయితే వేపించుకొని ఇంకా తినేసాము. ఈసారి అయితే మేము బిర్యానీ కానీ ఫ్రైడ్ రైస్ కానీ అలాంటివి ఏమీ ఆర్డర్ పెట్టుకోలేదనమాట. ఎందుకంటే ఆయనకి హెల్త్ బాగాలేదు కదా, ఇంకా నార్మల్గా తింటే మంచిది అని చెప్పి. నిజంగా అండి వెజిటేరియన్ తింటే చాలా హాయిగా ఉందనమాట. ఈ చికెను మటన్ తింటే ఎప్పుడు హెవీగా అనిపిస్తుంది. నాకు ఫస్ట్ టైం అనమాట వెజిటేరియన్లోకి వెళ్ళిపోతే చాలా బాగుంటుంది అనిపించింది. ఇగోండి ఇక్కడైతే వీళ్ళు సోడా తాగుతామని చెప్పారు, బ్లూ సోడా అనమాట. ఇంకా ఈ గోలీ సోడాలో ఇచ్చారు, అస్సలు ఎవరు కొట్టలేకపోతున్నారు గోలీ సోడానైతే. ఇంకా మా బావ అయితే ఆవలేలగా కొట్టేశారు చూడండి.
జాగం ట్రై చేయలేదు తర్వాత.
మేమైతే సోడా తాగకుండా లస్సీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాము. లస్సీ కూడా టేస్ట్ అయితే చాలా బాగుంది లస్సీ. ఇంకా అలాగే దానిపైన అయితే జీడిపప్పులు డెకరేషన్ చేశారు. టేస్ట్ నిజంగా అండి చాలా బాగుంది. ఇంకా లస్సీ తాగేసాము, వాళ్ళైతే బిల్ ఇచ్చేసారు, బిల్లు కూడా పే చేసాము. లాస్ట్లో అయితే సోంపు కూడా ఇచ్చారనమాట. ఇంకా సోంపు తింటూ ఇంకా ఇంటికైతే బయలుదేరిపోతున్నాము. ఇగోండి ఇక్కడేనండి తాడిగడప సిగ్నల్ ఉంటుంది కదా, అక్కడే అనమాట ఖుషీదాబా. ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళొచ్చండి విజయవాడలో ఉన్నవాళ్ళు. టేస్ట్ అయితే బాగుంది. ఇంటికి వెళ్ళే దారిలో అయితే ఇక్కడ స్నాక్స్ అయితే ఉన్నాయండి. ఇంక ఈ షాప్ దగ్గర ఆగి కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాము. రేపటి నుండి పిల్లలకి స్కూల్ కదా, ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ తినడానికి అనమాట. ఇంకా మేమైతే ఎప్పుడు పెళ్లి రోజు కానీ కేక్ అయితే ఎప్పుడు కట్ చేయమండి, ఫస్ట్ నుండి లేదు, అందుకే మేము ఎప్పుడు కట్ చేయమన్నమాట. ఇంకా పిల్లలు మీరు అడుగుతున్నారు అనమాట, నాన్న కేక్ కట్ చేయరా అని. ఇంకా కేక్ కట్ చేయడం ఎందుకులే అని చెప్పి ఇక్కడ బేకరీ దగ్గర ఆగి ఇక్కడైతే కొన్ని కేక్ పీసులు అయితే తీసుకొని అక్కడే తినేసాము. ఇక్కడైతే cool cake అనమాట, చాలా రీజనబుల్గా అనిపించింది. కేజీ 500 అంట, చాలా బాగుంది. ఇంకా బయట అక్కడైతే 700 800 ఉంటుంది కదా కూల్ కేకు. టేస్ట్ కూడా బాగుందండి. ఇక్కడైతే మా బావ కేక్ తినిపిస్తున్నారు. ఇక్కడ బ్రెడ్ అనమాట, ఓన్గా చేస్తారంట వాళ్ళు, ఇంకెక్కడ నుండి కాకుండా వాళ్ళే ఓన్గా బ్రెడ్ అయితే ప్రిపేర్ చేస్తారంట. అది తీసుకొని అయితే మేము ఇంటికి వస్తాము. బ్రెడ్ కూడా చాలా బాగుంది. ఇక్కడైతే మా పెళ్లి రోజు కాబట్టి మీకు మా పెళ్ళి ఆల్బమ్ ఎలా ఉంది ఏంటనేది మీకు చూపిస్తాను. కద్దాల వారు పెండ్లి పుస్తకం అనమాట. ఇంకా మాది ఫిబ్రవరి 16, 2012లో మా పెళ్ళి అయితే జరిగిందండి. ఇంకా స్టార్టింగ్ అయితే మనకి వినాయకుడితోనే స్టార్ట్ అవుద్ది కదా. ఇంకా ఇగోండి వినాయకుడిది ఫస్ట్ స్టార్టింగ్ అనమాట ఫోటో.
అంటే మార్నింగే దీపారాధన చేస్తారు కదండి, ఏవుకుజామున 5 లోపల దీపారాధన అయితే ఇంట్లో చేస్తారు. మా పాత ఇంట్లో అయితే మా పెళ్లి జరిగిందండి. ఇప్పుడు ఏదో పెద్ద ఇల్లు కట్టుకున్నామని కాదు కానండి, ఆ చిన్న ఇల్లు అయితే బాగా కలిసి వచ్చిందని మా మామయ్య గారు అనేవాళ్ళు. మామయ్య గారు, అత్తమ్మ ఇంకా బావ అనమాట పూజ అయితే చేస్తున్నారు. మాది శ్రీకాకుళం పలాస దగ్గర ఊరైనప్పటికీ మేమైతే హైదరాబాద్లో ఉండేవాళ్ళము. అమ్మ వాళ్ళు అక్కడ నుండే వచ్చానమాట నేను. విజయవాడలో అయితే మా పెళ్లి జరిగింది. హైదరాబాద్ నుండి అయితే మేము వ్యాన్లో వచ్చాము. ఇంకా 2-3 వీధులు ఉన్నాయన్నప్పటికీ కారు అయితే పంపించారండి. కార్లో అయితే ఎక్కించుకొని వచ్చారు. ఇక్కడైతే మా ఎంగేజ్మెంట్ ఫోటో అనమాట. అస్సలు బాగుండేవి కాదు. ఇది ఒక ఫోటో ఇలా బ్యానర్ కింద వేశారు. ఇక్కడైతే విడిదింటి దగ్గర దిష్టి తీస్తారు కదండి, దిష్టి అయితే తీస్తున్నారు, అరణీళ్ళ దిష్టి. వచ్చిన తర్వాత పెళ్లి కూతురుని చూస్తారు కదా అని చెప్పి అదే శారీ అనమాట. నార్మల్గా ఫేస్ వాష్ చేసేసి ఫొటోస్ తీస్తారంటే అప్పటికప్పుడు అలా రెడీ అయ్యాను. ఇప్పుడైతే బావనైతే పెళ్లి కొడుకుని చేస్తున్నారు, పారాని ఇవి పెడుతున్నారు అనమాట. ఇంకా అలాగే బొగ్గు చెక్క ఇవన్నీ పెళ్లి కొడుకుని అయితే మార్నింగ్ చేస్తారంట. మాకైతే పెళ్లి కొడుకు చేయడం అలాంటివి ఏమి ఉండదు. ఇక్కడ విజయవాడ ప్రకారం మా పెళ్ళి అయితే జరిగిందండి. అంటే మాకు అక్కడ ఊర్లో అయితే వేరేగా ఉంటుంది పెళ్ళంతా. ఇంక ఇక్కడ ఉన్నాం కాబట్టి అంత ఇక్కడ ప్రకారంగా ఇక్కడ పంతులు కాబట్టి ఇక్కడ విధంగా జరిగిందనమాట పెళ్ళి మొత్తము. ఇంకా అలాగే ఇక్కడైతే బావని ఇంకా పెళ్లి కొడుకుని చేసిన తర్వాత అందరు అక్షంతలు ఇవన్నీ వేస్తారు కదా. ఇక్కడైతే బావ అలాగే అత్తమ్మ మామయ్య గారు అనమాట. మా మామయ్య గారిని ఎవరైనా చూడకపోతే చూసేయండి. ఈ తాతగారు అయితే అమ్మమ్మకి మేనమామ అవుతారనమాట. అంత ఏజ్లో కూడా మా పెళ్ళికి వచ్చారండి, ఇప్పుడైతే లేరు. ఇక్కడైతే నలుగు పెడతారు కదా, నాకు తోడు పెళ్లి కూతురుగా రాణి అయితే ఉందండి. రాణి అంటే మీరు నా వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది. చిన్న పిల్లోడు ఉంటాడు ఇక్కడ, అత్త బాగున్నావు అని అడుగుతుంటాడు. మన ఊరు వెళ్ళేటప్పుడు సంక్రాంతికి జైనందు అన్నాను కదా, వాళ్ళ మమ్మీ అనమాట ఈ అమ్మాయి, నా మరదలు, చిన్న మామయ్య గారి కూతురు. చూడండి అప్పుడు అంత చిన్నగా ఉందో, నాకు తోడు పెళ్లి కూతురుగా కూర్చుందనమాట. ఇంకా అన్నయ్య కూడా అక్షంతలు వేస్తున్నాడు అనమాట. అన్నయ్య అప్పుడు చూడండి ఎంత సన్నగా ఉన్నాడో. ఇప్పుడైతే అందరం కొంచెం బాండాలు అయిపోయాంలేండి. ఇంకా 13 ఏళ్ళ క్రితం ఫొటోస్ కదా. ఇంకా పిన్ని చిన్నాన్న అందరం అనమాట, ఇంకా మామయ్య అత్తమ్మ అందరూ అక్షంతలు వేస్తున్నారు. ఆల్మోస్ట్ అందరూ సన్నగా ఉన్నారండి అప్పుడైతే. ఇప్పుడైతే అందరం లావ్ అయిపోయాము. ఇక్కడైతే అమ్మ నాన్న కూడా ఇంకా అక్షంతలు అయితే వేస్తున్నారు. నాకైతే ఈ ఫోటో చాలా బాగా నచ్చుతుంది, ఎందుకంటే న్యాచురల్గా ఉంటుంది అనమాట. అప్పుడైతే మేకప్స్ అలాంటివి ఏమీ లేదు, సింపుల్ అనమాట. ఇంకా నార్మల్గా క్రీమ్ రాసేసి పౌడర్ రాసుకొని ఇంకా అలా బొట్టు పెట్టి రెడీ అవ్వడమేని. ఇక్కడైతే కాలుగోలు తీస్తారు కదండి, అప్పుడు ఈవినింగ్ అనమాట. ఇద్దరు కలిపి అయితే కాలుగోలు తీయించారు. నార్మల్గా ఊరు సైడ్ అయితే ఏంటంటే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు స్నానంకి ముందనమాట కాలుగోలు తీసి స్నానం చేపించి పెళ్లి కూతురుగా రెడీ చేస్తారు. కాకపోతే మేము హైదరాబాద్ నుండి ముందు రోజు వచ్చామన్నమాట. అంటే పెళ్ళి నైట్ అంటే మేము మార్నింగ్ వచ్చాము, అందుకనే అక్కడ ఏం చేయలేదు కాబట్టి ఇక్కడైతే కాలుగోలు తీపిస్తున్నారు ఇద్దరు కలిపి. ఇంకా ఫస్ట్ అయితే అక్షంతలు వేసేసిన తర్వాత అమ్మ వాళ్ళు కూడా వేశారు. ఇప్పుడైతే కాలుగోళ్ళు ఫస్ట్ బావకి తీసిన తర్వాత అదేనండి పాలు ఉంటాయి కదా, పాలు గోళ్ళకు రాసి తర్వాత గోళ్ళు తీసేస్తారంటే నేనేమన్నా గోళ్ళు మొత్తం తీసేస్తారేమో అనుకున్నాను, లైట్గా ఇలా గీస్తారు అంతేని. ఎక్కడైతే రాకళ్ళతోని భుజాలకైతే ఇలా టచ్ చేయాలి. ఇంకా అందుకని అనమాట అక్కడ వరుసకు వచ్చేవాళ్ళు భలే కామెడీ చేస్తారు.
కొంచెం గట్టిగా పొడవండి అనేసి. మా ఊరు నుండి అయితే చుట్టాలందరూ ఆల్మోస్ట్ వచ్చారండి. ఇగోండి ఇక్కడైతే అమ్మ వాళ్ళ మేనత్త కూడా ఉన్నారనమాట. ఇంకా అందరూ ఇప్పుడు పిల్లలు చూస్తే చాలా పెద్దోళ్ళు అయిపోయారు ఈ ఫొటోస్ అన్నీ చూస్తుంటే. ఇక్కడైతే అత్తమ్మ వాళ్ళు నలుగు పెట్టి ఇంకా హారతి కూడా ఇస్తున్నారు. పెళ్లిలో ఎలాంటి తంతులు ఉంటాయని కూడా తెలియదు అనమాట. తెలిసి తెలియక ముందే నాకైతే మ్యారేజ్ అయిపోయింది. ఇక్కడైతే మా బావనైతే పెళ్లి కొడుకుని చేసి ఇంకా మాకైతే గుడికి వెళ్తాము మేము. అలాగే మా బావ కూడా గుడికైతే తీసుకెళ్లారు మా పెద్దమ్మ అందరు కలిపి. ఇంకా మాకు ఊరేగింపు అయితే చాలా బాగా గ్రాండ్గా జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఊరేగింపు అంతగా ఉండదంట. అందుకని నార్మల్గా కారు అయితే కారులో ఎక్కించి ఇంకా 2-3 వీధులు తిప్పేసి, అంటే గుడి అనమాట 2-3 వీధి అవతలు ఉంది, ఇంకా ఆ గుడికి అయితే తీసుకువెళ్ళారు. గుడి నుండి వచ్చిన తర్వాత పెళ్లిపీటలు అయితే ఎక్కాలండి. ఇంక నేనైతే ఇక్కడ ఉండి పెళ్లి కూతురుని అయితే రెడీ చేస్తారు. ఇదన్నమాట పెళ్లి శారీ. పెళ్లి శారీ అంటే గుర్తొచ్చింది, నా పెళ్లి శారీకి కూడా నేను వెళ్ళలేదు తెలుసా అండి. అంతా అమ్మ వాళ్ళే చూసుకున్నారు. అంటే నేను వెళ్తానని అడగలేదు, వాళ్ళు కూడా రమ్మని అడగలేదు అనమాట. ఇంకా గాజులు కానీ నాకు ఏవి కావాలో అవన్నీ అమ్మ వాళ్ళే తీసుకొచ్చారు. ఇంక ఇక్కడైతే బాస్కెం కట్టి ఇంకా నాకైతే పారాని రాస్తున్నారనమాట. ఇంకా మా పెళ్లిలో ఇది మండపం అండి. డెకరేషన్ చాలా బాగా చేశారు, నాకైతే చాలా బాగా నచ్చింది. మా పెళ్లి ముహూర్తం అయితే ఎర్లీగానేనండి, అంటే నైటు 8:53కి అనమాట. ఇంకా అందుకనే ఇంకా బావకైతే ఫస్ట్ పూజ చేయిస్తున్నారు. మాకు పెళ్ళికి ఫోటోలు తీసిన ఆయన అయితే మాకు త్వరగానే ఫొటోస్ అయితే 1 మంత్లో ఇచ్చేశారు. చాలామంది మాతో పాటు పెళ్ళిళ్ళు అయ్యాయి కదా మా బావాల ఫ్రెండ్స్కి అయితే ఇంకా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఇప్పుడు కూడా కొంతమందికి ఇవ్వలేదంట. మా అదృష్టం చేత మాకైతే ఫొటోస్ వీడియోస్ అయితే ఇచ్చారండి. ఫొటోస్ అయితే బాగానే తీశారు, వీడియోస్ అయితే మాత్రం అంత క్లారిటీ అయితే సరిగ్గా లేదు. మేము ఇల్లు మారేటప్పుడు ఆ సీడీ అనమాట, అంటే పెళ్లి సీడీ ఎక్కడ ఉండిపోయిందో కూడా తెలియదండి. ఇక్కడైతే బావకి కాళ్ళు కడుగుతున్నారు, అదేనండి కన్యాదానం చేస్తారు కదా. ఇంక ఇక్కడైతే వాటర్తో ఫస్ట్ కాళ్ళు కడిగి తర్వాత కొబ్బరి నీళ్ళతో కడిగాము. తర్వాత అయితే ఇదిగోండి బావకైతే బట్టలు పెడుతున్నారు. ఇక్కడైతే చూసారు కదా నా చేతిలో కనిపిస్తుంది కదా, అది పసుపు బుట్ట అనమాట. అంటే దాని నిండా పసుపు వేసేసి మేమైతే పుట్టింటి నుండి తీసుకొస్తాము. ఇంకా అలాగే దాంట్లో కొంచెం కుంకుమ కూడా ఉంటుంది. ఇక్కడైతే కొబ్బరి బొండం తీసుకొస్తారు కదా, మేమైతే ఇలా పసుపు అయితే తీసుకొస్తాము. ఇగోండి ఇక్కడ బావ చేతిలో కొబ్బరి బొండం పెట్టి ఇంకా దానిపైన అయితే పాలు ఇవన్నీ వేసేసి ఇంకేవో ఉంటాయి పూజలు అవన్నీ చేస్తున్నారు. ఇగోండి ఇలాగా ఇంటి దగ్గర కాబట్టి పెళ్ళి అందరూ చైర్లు వేసి కూర్చున్నారు. పెళ్లిలో కరెక్ట్ ముహూర్తానికి ఇంకా జీలకర్ర బెల్లం అయితే పెట్టించేస్తారు తలపైన. ఇగోండి ఇలా పెట్టేటప్పుడు అయితే నాకు చేతులు చాలా బాగా నొప్పి వచ్చాయి. ఎందుకంటే హాఫ్ అన్ అవర్ వరకు అలాగే ఉంచేశారండి. ఎందుకంటే అందరూ వచ్చి అక్షింతలు వేసే వరకు ఇంకా అలాగే ఉండాలన్నమాట. ఇక్కడ అత్తమ్మ, అలాగే అత్తమ్మ మామయ్య, ఇక్కడ అమ్మ నాన్న ఇద్దరు అనమాట. ఇగోండి నా పెళ్ళిలో నా కోన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇంక ఇక్కడ మా వారి పేరు నా పేరు అనమాట, SD అని రాశారు. ఇదైతే ఫాస్ట్ కోన్ అంటారు కదండి, చైనా కోను. అలాగే నా పెళ్ళిలో గాజులు కూడా నాకు చాలా బాగా నచ్చాయి. ఇగోండి మా చిన్నమామయ్య చూడలే కదా, మా చిన్న మామయ్య అనమాట. మా బావకి సొంత బాబాయ్, అలాగే నాకు సొంత మేనమామ అనమాట చిన్న మామయ్య.
ఇక్కడైతే ఇగోండి అందరూ అక్షంతలు వేసేవరకు ఇంకా అలాగే ఉన్నాము. మా పెళ్ళికైతే ఇంకా ఊరు నుండి కూడా చుట్టాలు ఎక్కువ మందే వచ్చారండి. ఎందుకంటే అమ్మ వాళ్ళ తరపున ఇటు మామయ్య వాళ్ళ తరపున ఒకటే కాబట్టి ఇంకా అందరూ పెళ్ళి ఇక్కడ విజయవాడలో అన్నా కూడా పాపం అంత దూరం నుండి అందరూ వచ్చారనమాట. అలాగే జనాలు ఇక్కడ కూడా మా బావాళ్ళ ఫ్రెండ్స్ ఇంకా అందరూ పరిచయం కదండి, వాళ్ళైతే 35 ఏళ్ళ నుండి ఇక్కడ విజయవాడలో ఉంటున్నారు కాబట్టి వాళ్ళు అందరూ అనమాట. ఇంకా మధ్యలో ఎగోండి ఇంకా బట్టలు అత్తమ్మ అయితే పెడుతున్నారు. ఇంక ఇప్పుడైతే చీర మార్చుకోవాలన్నమాట. తాళి కట్టేటప్పుడు వైట్ సారీ, ఇంకా మధ్య మధ్యలో ఇలా గిఫ్ట్లు అనమాట ఇస్తున్నారు. ఇక్కడైతే మేము డ్రెస్ కూడా చేంజ్ అయిపోయింది, వైట్ సారీ, అలాగే బావ అయితే వైట్ డ్రెస్ వేసుకున్నారు. ఇక్కడైతే ఇద్దరి చేత పూజ అయితే చేయిస్తున్నారండి. ఇంకా ఇక్కడైతే తాళి కట్టేటప్పుడు వైట్ సారీ కట్టుకోవాలంట. ఇంకా ఇక్కడ వచ్చేసేమో ఇంకా బొట్టు అయితే పెట్టిస్తున్నారు. ఇంకా బావ అయితే బొట్టు పెట్టారు. ఇంకా అలాగే ఆయన పెట్టేటప్పుడు ఎక్కువ శాతం కళ్ళు మూసేయడమే ఉంటుంది. ఇక్కడైతే చక్కెర పాదాలు అంటారు కదా, ఇంకా అవి కూడా తొక్కిచ్చేసారనమాట. నేనైతే చాలా ఫొటోస్లో అయితే కళ్ళు మూసేసాను, ఎందుకంటే ఎదురుగా లైటింగు, అలాగే ఆ లైటింగ్ వచ్చేసి కంట్లో పడేసరికి కళ్ళలో నుండి నీళ్ళు వచ్చేసేవి. ఇంకా కొన్ని కొన్ని ఫొటోస్ అయితే కళ్ళు మూసే ఉంటాయి అవి. చాలామంది పుట్టింటి నుండి వచ్చేటప్పుడు ఏడుస్తారు కదా, ఇంకా మా అన్నయ్య వాళ్ళు అనేవాళ్ళంట, చెల్లి నువ్వు ఏడవకు వెళ్ళేటప్పుడు అనేవాళ్ళు. నేను ఎందుకు ఏడుస్తాను రా, నేనేమి ఏడవను అని చెప్పాను అనమాట వాళ్ళకి. ఇంకా అలాగే కదా ఏడవు కదా అన్నారు. ఈ తంతు ఎప్పుడు జరుగుతుంది అంటే మాకు అత్తగారింటికి వెళ్ళేటప్పుడు పుట్టింట్లో గుమ్మం లోపల నేను ఉండాలి, గుమ్మం బయట అమ్మ ఉంటుంది అనమాట. ఆ ఒడిలోన బియ్యం పోస్తారు. అమ్మకి 3 సార్లు నేను పొయ్యాలి బియ్యము, అరటిపళ్ళు, కొబ్బరికాయ అనమాట. 3 సార్లు నేను అమ్మ ఒడిలో పొయ్యాలి, అమ్మ ఏమో 3 సార్లు నా ఒడిలో పోస్తుంది అనమాట. అలా పోసుకుంటూ ఉండేటప్పుడు ఇంక ఏడుపు మామూలుగా ఉండదు. అమ్మ నాకు దుక్కు చూసి ఏడడము, నేను అమ్మ దుక్కు చూసి ఏడవడం అనమాట. బోర్ని ఏడ్చాను. అలాగే అన్నయ్యలు నాన్న అందరు పట్టుకొని తెగ ఏడ్చామన్నమాట. అంటే ఇంత బాధ ఉంటుందని అప్పుడైతే నాకు అర్థమైంది ఎందుకు ఏడుస్తారు అనే విషయము. అంటే పుట్టిన నుండి ఇంకా రుణం తీరిపోద్ది అన్నట్లు అమ్మ వాళ్ళందరూ ఇంకా చెప్పుకొని ఇంకా బాధపడి ఏడుస్తారనమాట. అంటే ఆనందంలో బాధ ఇది. ఇక్కడైతే తలంబ్రాలు పోసేసుకుంటున్నాము. నేనేమో ఊతుంటే ధర్మాకోల్స్ అస్సలు వెళ్ళడం లేదు, బాగా ఊతుంటే మాత్రం నా మొహాన్ని వచ్చి పడుతుంది అనమాట. ఇంకా తలంబ్రాలు అన్నీ అయిపోయిన తర్వాత మెడలో అయితే ఇలా పువ్వుల మాలలు అయితే వేసేసుకున్నాము. ఇక్కడైతే ఉంగరాలు తీయడము, ఉంగరాలు తీసేటప్పుడు అయితే ఇంకా గాజులన్నీ కొన్ని పగిలిపోయినాయి. ఇంకా మా పెద్దమ్మ అయితే మా బావని మాటల్లో పెట్టేస్తుంది అనమాట, అంటే ఆయన ఎక్కడ తీసేస్తారని. ఇక్కడ అత్తమ్మ వాళ్ళే కదా మేనమామ వాళ్ళు, వాళ్ళైతే మెట్టెలు పెడుతున్నారు. ఇంకా అలాగే బావకైతే తాతగారు బంగారం పెట్టడము, పెద్దమ్మ వాళ్ళు నాకు బంగారం పెట్టడం అలాంటివి ఉంటాయి కదా, అవన్నీ అయిన తర్వాత ఇక్కడైతే గిఫ్ట్ ఇస్తున్నారు అనమాట బావకి అన్నయ్యలు అందరూ కలిపి. ఆ డబ్బాలో ఏమేమి ఉన్నాయంటే బావకి ఇంకా అన్ని రకాలు జోక్ చేస్తూ ఇంకా అందులో అన్ని గిఫ్ట్లు అయితే వేశారు. ఎక్కడైతే బ్రహ్మ మూడు వేస్తారు కదండి ఇద్దరు కలిపి, ఆ మూడు వేశారు. ఇంకా లాస్ట్లో అయితే హారతి అనమాట దేవుడికి, అక్కడ దేవుడికి హారతి ఇచ్చేసి ఇంకా పెళ్ళి అయిపోయినట్టు అనమాట. మా పెళ్ళి అయితే త్వరగా జరిగినట్టేనే, అంటే ఒక 4 అవర్స్లో అయితే మా పెళ్ళి అయితే జరిగిపోయింది. అదే మా ఊరు సైడ్ అనుకోండి మినిమం 7 అవర్స్ అయినా పట్టేది. ఎందుకంటే పీని మీద అనమాట బట్టలు చదివించడము, అలాగే డబ్బులు చదివించడము అవన్నీ జరుగుతాయి. కాకపోతే ఇక్కడ అవన్నీ లేవన్నమాట. మా పెళ్ళి అయితే త్వరగానే జరిగిపోయింది. నేను అనుకునేదాన్ని మిడ్ నైట్ ముహూర్తాలు పడతాయి కదా 2ంటికి 3ంటికి, ఆ టైంలో పెళ్లి కూతురు నిద్రపోదా అనుకునేదాన్ని. అందుకనేమో దేవుడు మాకైతే ఎర్లీగానే ముహూర్తం అయితే పడింది. పెళ్ళి అయిపోయిన తర్వాత ఇంకా స్టేజ్ దిగిన తర్వాత కొన్ని ఫొటోస్ బావాల ఫ్రెండ్స్తోని అలాగే ఫ్యామిలీ ఫొటోస్ అయితే కొన్ని దిగాము. తర్వాత అయితే ఇంకా భోజనాలు పెట్టారు. 12 అయిపోయింది అప్పటికైతే. భోజనం చేసిన తర్వాత వాళ్ళైతే క్యాటరింగ్ అబ్బాయిలు ఉంటారు కదా, వాళ్ళైతే ఒక గిన్నెలో పువ్వులు వేసేసి వాటర్ అయితే తీసుకొచ్చారు. అందులో చేతులు కడిగిచ్చి ఇంకా వాళ్ళకైతే కొంచెం డబ్బులు అయితే ఇవ్వాలంట. ఇంకా ఆ టైంలో ఫొటోస్ అయితే తీయలేదు, అది బాగా గుర్తుంది నాకైతే. ఇంకా నెక్స్ట్ రోజు అనమాట సత్యనారాయణ వ్రతం పెట్టుకున్నారు అత్తమ్మలు. ఇక అత్తమ్మల ఇంటి దగ్గరే పూజ అయితే జరిగింది. ఇంక ఇక్కడైతే అమ్మ వాళ్ళు బట్టలు పెట్టడము, ఇంకా చాలామంది బట్టలు పెట్టడము. మేమైతే ఫొటోస్ షూట్ కోసం ఎక్కడికి వెళ్ళలేదండి, ఇంట్లోనే కొన్ని స్టిల్స్ అయితే దిగాము. ఇంకా రథం అయిపోయిన తర్వాత మళ్ళీ కొన్ని చుట్టాలతోనే ఫొటోస్ ఇవన్నీ దిగాము. మధ్యాహ్నం అయితే మామి వాళ్ళు క్యాటరింగ్ ఇచ్చారు. ఈవిడైతే మా నానమ్మ అండి, నానమ్మ కూడా పెళ్ళికి వచ్చారనమాట. మొన్న సంక్రాంతికి ఊరికి వెళ్ళేటప్పుడు చూపించాను కదండి మా నానమ్మ అనమాట. మా నానమ్మని చూస్తే 13 ఏళ్ళ క్రితం ఎలా ఉందా అనిపించింది ఫొటోస్ చూడంగానే. ఇక్కడైతే ఇగోండి ఇద్దరు ముసలోళ్ళు ఉన్నారు కదండి, ఇద్దరు నానమ్మలే అవుతారు. ఈ రెడ్ కలర్ శారీ ఆవిడేమో మా నానమ్మ, ఈ గ్రీన్ కలర్ శారీ ఆవిడేమో అత్తమ్మకి అమ్మగారు అనమాట. మా నూరు వెళ్ళేటప్పుడు చూపించాను కదా ఆవిడనమాట. ఇద్దరు ఉన్నారండి ఇప్పుడైతే. ఇక్కడైతే అక్క వాళ్ళు బావ వాళ్ళు అందరం అయితే కొన్ని ఫొటోస్ అయితే దిగాము. ఇక్కడైతే నా వీడియోస్ చూస్తే మీకు అర్థమవుతుంది చందు చిన్ని అనమాట ఎంత చిన్నగా ఉన్నారో. ఇగోండి చిన్ని వీడు, వాడైతే నవీను. వాళ్ళైతే ఇప్పుడు పెద్దోళ్ళు అయిపోయారు. ఇప్పుడైతే ఫ్యామిలీ ఫోటో దిగామండి లాస్ట్లో. ఇప్పుడైతే అరుంధతి నక్షత్రం చూపిస్తారు కదా, నాకైతే అరుంధతి నక్షత్రం కనిపించలేదండి, మీ పెళ్లిలో కనిపించిందా? ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. ఇంకా పక్క నుండి అయితే మా అన్నయ్య వాళ్ళు మా బావనైతే బాగా ఆట పట్టించారు. అగో బావా వీధిలో లైట్ ఉంది కదా అదే అని అరుంధతి నక్షత్రం అని చెప్తున్నారు. ఇదండి మా పెళ్ళి ఆల్బము. ఎలా అనిపించింది ఏంటి అనేది ప్లీజ్ ఒక కామెంట్ అయితే చేయండి, ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.